హాయ్ అండి, hello welcome to our channel Bhanu Vlogs. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ రోజైతే మిరగాయల పని అయితే పట్టుకుంటున్నాను అనమాట. ఇంకా కారానికి సంబంధించినవన్నీ ప్రిపేర్ చేసుకొని సో మిషన్ దగ్గర అయితే ఇవ్వాలి. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్ అంతా మొత్తం మీకైతే చూపించేస్తాను, ఎట్లా ఫ్రై చేస్తున్నాను ఏంటి అనేది కారానికి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అంటే కొంచెం మీకైతే కొత్తగా అనిపించవచ్చు, చేసుకునే వాళ్ళకి చేసుకునే వాళ్ళకైతే అంటే మామూలుగా అనిపించవచ్చు అనమాట. సో చేసుకునే వాళ్ళంటే ఈ విధంగా అయితే చేసుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది కారం అనేది. సో అప్పటికప్పుడు షాపుల్లోకి వెళ్ళి రెడీమేడ్ కారం ఇంకా అక్కడికక్కడే ఆడిచ్చేసుకుని తెచ్చేస్తారు. అవి ఎట్లా ఉంటాయో మూటల్లో ఏంటని తెలియదు. సో ఈ విధంగా అయితే ప్రాసెస్ మొత్తం అయితే మొన్న వీడియో చేశాను, మిరగాయలు తేవడం, ఎండుమిరపకాయలు. సో కారాన్ని మొత్తం ప్రాసెస్ ఎండబెట్టాను మూడు రోజులు అయితే. ఇంకా మూడు రోజులు ఇంకా ఈ రోజు అయితే తీసుకొని వెళ్తున్నాను అనమాట. సో అది మొత్తం ఫ్రై అయితే చేసుకొని మొత్తం ఏం వేస్తున్నానో ఫ్రైకి అనేది మీకైతే డెఫినెట్గా అయితే చూపిస్తానమాట. వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిపోయినాకైతే ఈ ప్రాసెస్లో ఉన్నానమాట. మిల్లు దగ్గర అయితే ఇచ్చేసి ఇంకా వచ్చి వంట అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈరోజు కారం ఇంకా లాస్ట్ లాస్ట్ ఫైనల్ వీడియో అనమాట. కారం మొత్తం రెడీ అయిపోయి అయిపోద్ది, ఇంకా మీకైతే చూపించేస్తాను. ఇంకా కారం మిల్లు దగ్గరికి ఇంక గంట పడుతుందో రెండు గంటలతో పడుతుందో తెలియదు కానీ, సో తెచ్చినాకైతే కారం మొత్తం ప్రాసెస్ ఎట్లా కారం ఎలా రెడీ అయింది మొత్తం చూపించేస్తాను మీకైతే. సో ఈరోజు కారం పని మీద అయితే ఉందన్నమాట. ఇంక మొత్తం ఇప్పుడైతే ఫ్రై చేసుకోవాలి. మొత్తం జీలకర్ర ఆవాలు ఉన్నాయి కదా, సో ఫ్రై అయితే చేసుకోవాలి. ఎట్లా చేసినా ఏంటి అనేది. ఇగో పసుపు కొమ్మలు అయితే మొన్న ఇంకా ఆరబెట్టాను కదా, సో ఇవైతే దంచుకొని ఇంకా అందులో వేసుకుంటాను ఇంకా లాస్ట్లో. సో ఇంకా కారం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశానమాట. సో ధనియాలు కూడా ఇంకా మొత్తం అన్నీ వేయనండి, కొన్ని అయితే కొంచెం ఇంట్లోకి తీసుకుని మిగతాయి కారంలోకి చేస్తాను ప్రాసెస్ అంతా. సో ఫ్రై చేయడానికి మొత్తం ఇంకా వెడల్పు లాంటిది ఇది పెట్టాను. సో హీట్ అవుతుంది, తడి లేకుండా చూసుకోవాలి.
సో ధనియాలు అయితే వేసేసాను. సో అందులో ఇంకా నెక్స్ట్ ఇంకా వీటి పేరైతే నాకైతే తెలియదండి. మ్యాక్సిమం పచారీ షాప్ అతనే ఇంక వేస్తే చాలా బాగుంటుంది అన్నారు. ఈసారి వేస్తున్నాను అనమాట. వీటి పేరు కూడా తెలియదు, ఏదో చెప్పాడు అనమాట, అది గుర్తే లేదు. సో ఇంకా ఆ రెండు వేసినాకైతే ఇంకా మెంతులు, అవి ఆవాలండి, ఆవాలు కూడా వేస్తున్నాను. ఓ ప్యాకెట్ అంతా వేసేస్తున్నాను అనమాట. సో ఆవాలు వేసినాకైతే జీలకర్ర అయితే వేసేస్తున్నాను. ఇంకా పెద్ద ప్యాకెట్ అనమాట, కొంచెం అయితే ఉంచుకుని మిగతాదైతే వేసేస్తాను. జీలకర్ర అయితే వేసాను కదా, ఇంక ఇప్పుడైతే కొంచెం దోరగా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఆ మెంతులు కూడా వేసుకుంటాను అనమాట. సో చేదు కాబట్టి కొంచెం చూసుకుని అయితే మెంతులు వేసుకోవాలి. సో ఫ్రై చేస్తున్నాను. ఇంకా మొత్తం దోరగా అయితే కొంచెం మరీ మాడిపోకుండా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. సో ఈసారి అయితే ఇట్లా చేస్తున్నారనమాట. సో ఇప్పుడైతే కొంచెం మెంతులు అయితే వేసేస్తున్నాను. చూడండి, ఒక ప్యాకెట్ అనమాట, ఇంకా అన్ని అవసరం లేదు. సో కొంచెం అయితే ప్యాకెట్లో సగానికి అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేస్తే ఇంకా చేదు కింద ఉంటుంది అనమాట. ఇంకా మెంతులు కూడా వేసేసాను కదా, ఇంకా వీటితో పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అవి కూడా మీడియం ఫ్లేమ్లో మాత్రం మంట అయితే పెట్టుకోవాలి, ముందు అది చూసుకోండి. బాగా సిమ్లో పెట్టడం వల్ల ఒక పది నిమిషాల లోపు అయితే పడద్దు అనమాట. సో చూడండి, ఇంక అడిగిన అయితే ఇంక అవన్నీ కింద ఉన్నాయన్నమాట. పైకి కిందకి తిప్పుకుంటూ కలుపుకోవాలి. సో ఫ్రై అయిపోయాయి. సో మ్యాక్సిమం అయిపోయినాయి అనమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసింది. చక్కగా స్మెల్ అయితే అదరగొట్టేస్తుంది అనమాట. స్మెల్ బాగుంటుంది. ఇంకా ఫ్రై చేసి కొంచెం పచ్చివాసన అంతా పోయేలాగా వేపుకోవాలి. సో స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. కారంలోకి ఇవన్నీ ఫ్రై చేసుకున్నాను కదా. సో ఇప్పుడైతే నేను ఇంకా ఇవన్నీ అను పసుపు కమ్ములు.
ఇంకా పసుపు బదులు ఇంకా పసుపు కొమ్ములు అయితే ఇంకా వేసేసుకుంటాను అనమాట. సో చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి ఇంక ఇవైతే. సో ఇవైతే వేపుకునే పని ఉండదు. సో చితక కొట్టేసుకుని కచ్చా పచ్చగా మామూలు అట్లా అయినా వేసేసుకోవచ్చు, కాకపోతే కొంచెం చితక కొడితే మంచిదనేసి చితక కొడుతున్నాను. చితక కొట్టి ఇంకా అది మొత్తం ప్రాసెస్ అంతా మీకైతే చూపిస్తాను అనమాట. ఇంకా లాస్ట్లో అవి అయితే ఫ్రై అయిపోయినాయి కదా, కొంచెం చల్లారాలి. కొంచెం చల్లారనాకైతే ఇంకా మొత్తం ఒక దాంట్లో స్టోరేజ్ చేసేసుకొని ఇంకా దగ్గరికి అయితే తీసుకుని వెళ్తాను. కేజీ మిరపకాయలకైతే ఇంకా ఈ పసుపు అయితే మేము సరిపోద్ది. ఆల్రెడీ కర్రీలో వేసుకుంటాం కదా కొంచెం వండేటప్పుడు, అందుకనేసి నేను ఈ సరిపోతాయి అనేసి ఇంకా ఇవి తెచ్చుకున్నాం అనమాట. ఇంత మట్టికి పసుపు అయితే సరిపోద్ది అనేసి ఇంకా ఆయనే కట్టించేశాడు. మొన్న ఎండబెట్టుకున్న ఇంకా కవర్లో ఇంకా అలాగే ఉంచాను అనమాట. ఇంకా పక్కన అయితే ఇంకా పక్కన మునగాకు అయితే ఉంది, పప్పు గోంగ పప్పు మునగాకు అయితే చేయాలి. ఇంక ఇప్పుడైతే మొత్తం పొద్దున్న అయితే కారం ప్రాసెస్ మొత్తం పట్టుకున్నాను అనమాట. ఇంకా ఇందులో అయితే చితక కొట్టుకున్న పసుపు కమ్మలు అయితే ఇంకా వేసేసుకుంటాను. ఇంక ఇందులో పసుపు కొమ్మలు అయితే వేసేసాను. ఇంకా దోరగా అయితే ఫ్రై చేసుకున్నాను కదా, మొత్తం మసాలా దినుసులన్నీ వేసేసాను. చక్కగా కిందకి దించేసి ఇంకా దో గోరువెచ్చగా అయితే ఉన్నాయి అనమాట. చల్లారి పెట్టుకున్నాను. సో ఎందుకంటే ప్లాస్టిక్ కవర్ కదా, ఇంకా వేడికి ముడుచుకుపోద్ది అనేసి ఇంకా చల్లారి నాకైతే ఇంకా ఇవి కూడా ఫ్రై చేసుకున్నాయి చక్కగా అయితే పోసేసాను అనమాట. సో చూడండి, చాలా కావాల్సిన దినుసులు అందులోకి ఎట్లా చేసుకోవాలన్నమాట. ఇంకెప్పుడు కారానికైతే కూర మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నది చాలా కష్టము, అప్పటికప్పుడు రెడీమేడ్ది. సో ఎట్లా ప్రిపేర్ అయితే చేసుకోండి అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా ఆ డబ్బా అయితే ఇంకా కవర్లో పెట్టేస్తాను. ఇంకా అందులో ఇంకా ఆడిచ్చేసి ఇంకా డబ్బాలో వేసేస్తారనేసి డబ్బా కూడా పెడుతున్నాను. సో పెద్ద సంచి ఉంటే ఇంకా అంద సంచిలో పెడుతున్నాను అనమాట. ఇంకా ఈ కవరు కారం డబ్బా అనమాట. ఇంకా రెండు అందులో పెట్టేసి ఇంకా బజార్ అయితే తీసుకుని వెళ్తానమాట. సో ఎప్పటికి ఇస్తాడో ఏంటో తెలియదు కదా, ఖాళీ ఉంటే తొందరగానే ఇచ్చేస్తాడు, లేకపోతే లేట్ అయితే కొంచెం ఖాళీ లేకపోతే ఇంకా ఈవినింగ్ అనమాట. ఇంక ఈవినింగే కుదురుద్ది, మధ్యలో మాకైతే కుదరదండి. ఇంకా ఆయనకు వర్క్ ఉంది, తేవడానికైతే కుదరదు. సో ఈవినింగ్ అయితే తెచ్చాకైతే మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే బజార్ అయితే బయలుదేరుతున్నాను అనమాట.
ఓయ్.
మా కేజీ నాలుగు వందలు.
కేజీ నాలుగు వందలు కదా. సో ఈ డబ్బాలో వేసింది కారం
సంచి తీసుకెళ్తాం, సంచి ఖరాబ్ అయిపోయింది, సంచి లోపల.
తీసుకెళ్ళిపోమా? సరే నడు. ఫ్రెండ్స్ ఇంకా కారం అయితే ఇంకా ఇప్పుడే తీసుకుని వచ్చ వచ్చాడనమాట. ఇంకా మా వారైతే ఇంకా నేను తీసుకొచ్చేస్తాలే అని చెప్పారు. సో కారం అయితే ఇంకా ఆడించుకొని తీసుకుని వచ్చేసాడు. ఏ కవర్లో అయితే వేసానో అదే కవర్లో అయితే కారం చేసేసి ఇంక ఇందులో వేసేసి తూకం అయితే వేసేసి ఇంకా ఇచ్చాడనమాట. సో దీనికైతే ఆడించినందుకు ఎనభై రూపాయలు అయితే తీసుకున్నారు. ఇంక ఇందులో అయితే ఎల్లుల్లిపాయలు అయితే చిత్త కొట్టుకోవాలి. చూడండి స్మెల్ అతర కొట్టేస్తుంది అనమాట. సో కారం అయితే ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇందులో ఇంకా వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, సో అందులో అయితే చితకొట్టుకొని అయితే ఇంక ఇందులోనే డబ్బాలో ఈ కవర్ తీసేసి ఇంకా డబ్బాలో పోసేసుకుంటాను. ఈ డబ్బాలో పోసుకున్నప్పుడు ఇంకా ఎల్లుల్లిపాయలు చితకొట్టుకొని అయితే వేసేస్తున్నాను. నా దగ్గర నుంచి అయితే టూ డేస్ ఎండబెట్టి ఇంకా ఈ రోజు అయితే తీసుకెళ్ళి పొద్దున్న మార్నింగ్ ఇచ్చాను. ఇంకా ఈవినింగ్ అయితే తీసుకుని వచ్చాడు అనమాట. ఎందుకంటే ఒక గంట లోపు అయితే రమ్మన్నారు, కాకపోతే మాకు ఖాళీ లేదు. సో ఖాళీ దొరుకుని ఇంకా తీసుకుని వచ్చేసాము. తీసుకుని వచ్చాడు ఇంకా ఆయన అయితే. సో చూసారు కదా, ఇంకా కారం అయితే ఇంకా డబ్బాలో పోసేసుకొని ఇంకా వంట ప్రిపేర్ చేసుకోవాలనేసి ఇంకా తీసాను అనమాట. నేను ఈవినింగ్ అయితే కుదరలేదు, ఇంక ఇప్పుడైతే తీస్తున్నాను. ఇదైతే డబ్బాలో పోసేసుకుని ఇంకా వెల్లుల్లిపాయ రబ్బలైంది ఇంకా ఒక్కోటి ఒక్కోటే తీసుకుని పేపర్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే చూడండి, సో అందులో అయితే వేసేసుకుంటున్నాను. చాలా అంటే ఘాటుగా వచ్చేస్తుంది స్మెల్ అంతా. ఇంకా సో ఎట్లా వేస్తున్నాను చూడండి. ఇంకా ఇట్లా ఈ విధంగా అయితే కారం అయితే ప్రిపేర్ చేసుకోండి మీరు మీరు కూడా. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీస్ అనేది. సో ఈ విధంగా అయితే నేను ఎప్పుడు ఎట్లాగైనా చేసుకుంటాను. ఈ కారం అనేది నాకైతే మూడు నెలలు అయితే వస్తుందన్నమాట. సో వర్షాకాలం కదా ఇప్పుడు స్టార్ట్ అయింది, మళ్ళీ వర్షాకాలం తగ్గిపోయేలోపు మళ్ళీ ఆడిస్తానమాట. సో డెఫినెట్గా అప్పుడైతే వీడియో పెడతాను, డెఫినెట్గా చూడండి మీరైతే. ఇంకా కారం అయితే కేజీ నలభై గ్రాములు అయితే నాలుగు వందల గ్రాములు అయితే వచ్చిందనమాట. కేజీ నాలుగు వందల గ్రాములు అయితే వచ్చింది. అంటే ఎక్స్ట్రా దినుసులు కూడా వేసాను కదా, అందుకని కేజీ మిరపకాయలు ఎక్స్ట్రా దినుసులు అనమాట. ఇంకా కేజీ నాలుగు వందల గ్రాముల కారం అనమాట. ఇంక ఇదైతే ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా వెల్లుల్లిపాయ రుబ్బులు అయితే ఇంకా చితకొట్టి ఇంకా అందులో వేసేస్తే కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ మూడు నెలల వరకు చూసుకునే పని ఉండదు మాకైతే.
సో ఇంకా కారం ప్రాసెస్ అంతా మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎట్లా చేసుకుంటున్నారా, ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటారో నాకైతే చెప్పండి. ఇంకా ఏమైనా మిస్టేక్గా ఏమన్నా కలపాలా అందులో ఏమన్నా మీకు తెలిస్తే నాకు డెఫినెట్గా చెప్పండి, ఎందుకంటే నేను కూడా యూజ్ చేస్తాను. నేను ఈ మధ్యనే ఎట్లా తెలుసుకున్నాను అనమాట. ఇంకా సంవత్సరం నుంచి అయితే నేనే ఓన్గా ఎట్లా కారం అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ చిత చితకొట్టేసాను కదా ఇంకా వెల్లుల్లి రెబ్బలు. సో అందులో అయితే కలిపేసేసి పక్కనైతే పెట్టేసుకుంటాను. ఇంకా పెద్ద పొద్దునైతే ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు అనమాట. సో రెడీమేడ్ కారం తెచ్చాను. రెండు రోజుల నుంచి ఇంకా రెడీమేడ్ కారం వండుతుంటే అసలు చాలా అంటే చాలా ఘాటుగా ఉందండి. ఇంకా పిల్లలు అసలు తినలేకపోతున్నారు. ఇంకా వాళ్ళైతే ఇంకా వాళ్ళని చూసేసి ఇంకా పొ నిన్నైతే పప్పు వండాను, అవతల మొన్నంటో చారు చింతపండు చారు వేసి ఫ్రై చేశాను అనమాట. ఇంకా కారం ఎక్కువగా యూజ్ చేసే కర్రీస్ కాకుండా తక్కువగా యూజ్ చేసే వంటలు అయితే చేశాను వాళ్ళకైతే. లేకపోతే రెడీమేడ్ కారం అస్సలు తినలేకపోయామండి. ఇదివరకు మటన్ కర్రీ చేశాను కదా, అందులో చాలా ఘాటుగా ఉంది. సో అందుకనేసి అప్పటి నుంచి అయితే కర్రీలు సరిగ్గా వండలేదు. ఇంకా ఇప్పటి నుంచి అయితే కర్రీస్ వండుతాను. ఇంకా పిల్లలు అయితే తినాలి కదా, వాళ్ళ కోసమే కదండి ఏది చేసినా సరే. సో ఇక్కడైతే కారం ఇంకా అన్నీ కలిపి వేసాను, మొత్తం కలుపుతున్నాను అనమాట. కిందకి పైకి తిప్పుతూ కలుపుతున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఈ కారం ప్రాసెస్ అంతా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మయ్య, ఒక పని అయితే అయిపోయిందండి. ఇంకా కారం మొత్తం ఇంకా నాలుగైదు రోజులు అయితే పట్టిందండి కారం ప్రిపేర్కి. నచ్చితే ఎట్లాగే చేసుకోండి. మరి బాయ్.